రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసుందో విశ్వ విశ్వ ఒక సెకండ్ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క అయితే మనకి ఈ ద్వాదశ రాసుల్లో ఒకటి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి కూడా యుగాది నుంచి యుగాది వరకు ఎలా ఉంటుందనే దాని గురించి చూసినట్లయితే కనుక ఈ యొక్క కన్యా రాశికి యుగాది నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యుగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం యుగాది వరకు కూడా అయితే మనకి ఈ షష్టగ్రహ కూటమి రావడం, ఉగాది రావడం మార్చి ఇరవై తొమ్మిది తారీఖునే జరుగుతూ ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలానే మనకి ఈ సంవత్సరం వచ్చేసి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్పూజ్యం ఆరు, అవమానం ఆరులా ఉంది కన్యారాశి వారి పరిస్థితి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఇలానే ఉంటుంది. అలా అని చెప్పేసి అని మనకి గొడవలు అవుతాయేమో, అలా అని చెప్పేసి మనకి ఇబ్బందులు అవుతాయేమో, అలా అని చెప్పేసి మనకి చాలా రకాలుగా బాధపడాల్సి వస్తుందేమో అనే అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటా ఉంటే ఎదుటి వాళ్ళతో మీకేం సంబంధం లేదు. అలానే మనకి ఈ యొక్క కన్యారాశి వారికి మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా సంవత్సరం పేరు వచ్చేసి మీకు మొదట్లో మనం అనుకున్నట్టుగానే మనకి విశ్వవాసు సంవత్సరం అన్నమాట. విశ్వాస్ విశ్వవాసునామ సంవత్సరం ఇది. అయితే మనకి ఈ సంవత్సరాలకి అరవై సంవత్సరాలు ఉంటాయి. ప్రభవ, విభవ, ప్రభవ, విభవ, ప్రజోత్పత్తి, ఆంగిరస, మఖ ఇలా అని చెప్పేసి అని మనకి అరవై సంవత్సరాలు ఉంటాయి. ఈ అరవై సంవత్సరాలుగా పేర్లు, ఈ పేర్లు ఎలా వస్తాయి అంటే మనకి ఇది చాలా పెద్ద కథ ఉంటుందన్నమాట. అది మరి మరొక మారి మనకి సమయం ఉన్నప్పుడు చూద్దాము. అయితే మనకి ఈ నారదులు వారు ఎవరైతే ఉన్నారో ఈ నారదులు వారికి అరవై మంది పిల్లలు ఉన్నారన్నమాట. వారికి ఒక్కొక్క పేరే ఒక్కొక్క సంవత్సరంగా పరిగణలోకి తీసుకుందాం. అలానే మనకి ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం వచ్చే పేరు విశ్వవాసు నామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే సంవత్సరం చాలా గొప్పగా ఉంటుంది. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇతను శాకాహారి. విశ్వవాసునామ సంవత్సరం అంటే విశ్వవాసు అంటే శాకాహారి, అంటే ప్రయోజకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు మీకు చెప్తున్నాను అంటే Kanya Rasi వారికి, మిథున రాశి వారికి, అలానే తులారాశి వారికి, కర్కాటక రాశి వారికి, ధనుసు రాశి వారికి, అలానే మనకి మీన రాశి వారికి, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రావటం రెండు వేల ఇరవై సంవత్సరంలో రాజ్యాధికారం కూడా అందుకునేలా ఉంటారు Kanya Rasi వారు. అందుకని మీకు ఇన్ని రకాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు నేను చెప్పినటువంటి రాశులు అన్నీ కూడా మంచి సానుకూల అయినటువంటి పరిస్థితుల్లో సానుకూలంగా ముందుకెళ్ళేలా ఉంటుంది. కాబట్టి అయితే మనకి ఈ యొక్క మార్చి నుంచి చూసుకున్నట్టయితే కనుక ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో కూడా Kanya Rasi వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది ఈ ఉగాది నుంచి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి. అయితే వీళ్ళకి ఏ వ్యాపార నిమిత్తం చేసుకున్నా కూడా ఫుడ్ కోర్ట్స్ ఏవైతే రెడీమేడ్గా తీసుకొచ్చిన ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, ఏదైనా టీ షాప్స్, ఫుడ్ కోర్ట్స్ లాంటి బిజినెసెస్లు చాలా అనుకూలంగా ఉంటాయి ఈ ఉగాది తర్వాత. అలానే ఏదైనా సరే కొత్తగా క్రియేటివిటీ అంటే కొత్తగా మొదలుపెట్టేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి Kanya Rasi వారికి. కావున మీరు ఎవరైనా సరే వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకుంటే కనుక స్వయంగా పార్ట్నర్షిప్ ఏం లేకుండా స్వయంగా మొదలుపెట్టినట్టయితే మీరు ఖచ్చితంగా రాణించడానికి ఆస్కారం ఉంది. అయితే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ ఒక మూడు నాలుగు మాసాల వారి వరకే కనుక పెళ్లిళ్ళు కానటువంటి Kanya Rasi స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మెండుగా. ఇది మీరు బంధువుల తరపు నుంచి కానీ, మీ నాన్నగారి తరపున బంధువులు, అమ్మగారి తరపున బంధువులు ఎవరైనా ఉంటే వారి తరపున వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలంగా కుదిరేలా ఉన్నాయి. కావున మీరు ఎవరైతే పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక మీకు దక్షిణం వైపు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, అలానే మనకి తూర్పు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కూడా మీకు కుదిరేలా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అలానే మనకి August, September, October, November, December ఈ ఐదు మాసాల్లో కనుక ఎక్కడైనా బిజినెస్ చేసినటువంటి నష్టాల పైన మీకు ఏదైనా లోన్స్ కానీ, ఫైనాన్షియల్ కానీ, మీకు ఏదైనా చిట్టీలు కానీ అందే అవకాశం ఉంది. ఎదుటి వ్యక్తిని నమ్మకుండా చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి ప్రయోగాలు రావాలనుకుంటే కనుక మనం చివరిలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాస పరిహారాలు. ఇవి ప్రతి మాసం కూడా ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అలానే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే మళ్ళీ యుగాది వచ్చేంత వరకు కూడా మీకు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా ఈ మూడు మాసాలు కనుక మీరు ఏదైనా జాబులో వెసులుబాటు, కొత్తగా జాబు చేసుకోవడం, భార్య నుంచి వచ్చేటువంటి ఆదాయాలు, భార్య నుంచి వచ్చేటువంటి ఆస్తులు, అలానే భర్త నుంచి వచ్చేటువంటి ఆస్తులతో మీరు నిమగ్నమైపోయి ఉంటారు. అలానే మీకు వాహన ప్రాప్తి కూడా ఉన్నది కాబట్టి ఆ మేర మీరు చూసుకొని ఈ యొక్క మాసాల పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి మీకు ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకొని ఆ ఒక గ్రహాల వెసులుబాటు కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ యొక్క చిన్న పరిహారం మీకోసం. విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటల్లో అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచి మనకి సంవత్సరాలు జరుపుకుంటాం. కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది. కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది. కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాసుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాసుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు.